యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా Koratala Siva దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా Devara. గతేడాది సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించి కొరటాలకు సూపర్ కంబ్యాక్ సినిమాగా నిలిచింది. అలాగే బాలీవుడ్ హాట్ బ్యూటీ శ్రీదేవి కూతురు Janhvi Kapoor టాలీవుడ్ లో తొలి సినిమాతో బ్లాక్ బస్టర్ ను తన ఖాతాలో వేసుకుంది. రాజమౌళి సెంటిమెంట్ ను సైతం బ్రేక్ చేసిన హీరోగా ఎన్టీఆర్ సెన్సేషన్ క్రియేట్ చేశారు. అయితే ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని గతంలోనే ప్రకటించారు. అయితే ఎన్టీఆర్ బిజీ షెడ్యూల్ ను చూసి Devara 2 ఉండదనే చర్చ నడిచింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో Devara 2 ఉంటుందని ప్రకటించడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. రీసెంట్ గా ఈ సినిమా రిలీజ్ అయి సంవత్సరం అయిన సందర్భంగా Devara 2 గురించి ఒక అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈసారి God of Fear రాబోతున్నాడు, Devara 2 కు రెడీ అవ్వండి అని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ అప్డేట్ తో నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత జైలర్ డైరెక్టర్ నెల్సన్ తో సినిమా చేయాల్సి ఉంది. అలాగే త్రివిక్రమ్ తో కూడా సినిమా చేయబోతున్నాడు. మరి ఈ గ్యాప్ లో Devara 2 ను ఎన్టీఆర్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో చూడాలి. మరోవైపు దర్శకుడు Koratala Devara two script work ను ఫినిష్ చేసే పనిలో ఉన్నాడు.